వంటల్లో వాడే సుగంధ ద్రవ్యాలలో జీలకర్ర ఒకటి. ఏదైనా ఆహారానికి రుచి పెంచడానికి దీనిని వాడతారు. దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు జీలకర్రని సరిగ్గా తింటే చాలా సమస్యలు దూరమవుతాయి. మెంతి గింజలు వంటకాల రుచిని పెంచటానికే కాదు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. వాముని చాలా మంది వంటల్లో ఎక్కువగా వాడతారు. కొంతమందికి వీటిలోని గొప్ప గుణాలు తెలుసు కాబట్టి వీటిని అనేక సమస్యల్ని దూరం చేసేందుకు వాడతారు. వీటిని రోజువారీ మన ఆహారంలో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు పదార్థాలని కలిపి వేరువేరుగా పొడి చేసుకోవాలి. మూడింటి పొడి ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. రోజు రాత్రి భోజనం తర్వాత ఒకటి గ్లాసు వేడి నీళ్లలో ఒకటి స్పూన్ పొడిని కలిపి తాగాలి. తాగిన తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. అలాగే రాత్రి తాగలేని వారు ఉదయం గోరువెచ్చని నీటిలో పరగడుపున తాగాలి. ఇలా చేయటం వల్ల శరీరంలో కొవ్వు కరిగిపోతుంది, శరీరంలో మార్పులు వస్తాయి.